హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఇవాళ ఇంకా మార్నింగ్ మార్నింగ్ మేమైతే ఇంకా బార్లీ జావా తాగుతున్నాము. సో ఇది వెనస్డే వ్లాగ్ ఫ్రెండ్స్ ఇది. సో వెనస్డే వ్లాగ్ ఇది. మార్నింగ్ ఇంకా మేము చాయ్ తాగట్లేదు, అంటే తాగుతాము అప్పుడప్పుడు. ఇంకా బార్లీ జావా తాగాలనిపించింది, కాస్త వేడిగానే ఉండే. సో ఇంకా ఇక్కడ బార్లీ జావా ఏంటంటే బార్లీ గింజలను నేను మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకుంటే ఏంటంటే మనకు పౌడర్ అవుతేనే తొందరగా అవుతుంది జావా. సో ఇంకా నేను ఇక్కడ మిక్సీ పట్టేసుకుని అక్కడ 2 గ్లాసుల నీళ్లు పోసాను. ఇక్కడ రెండు చాయ్ స్పూన్లతోని 2 స్పూన్స్ తీసుకున్నాను. ఏంటంటే 2 గ్లాసులకి 2 గ్లాసులు కరెక్ట్గా వస్తుంది నాకు, మా వారికి. ఇంకా మా పాప తాగదు కాబట్టి మా బాబు కూడా తాగడు. సో మా ఇద్దరికి ఇది. ఇంకా ఇది మంచిగా ఇలా కలుపుకోవాలి, కొన్ని నీళ్ళలో కలిపేసుకున్నాం అనుకోండి. ఇంకా బాగా మసులుతున్న నీళ్ళలో వేసేసేయాలి. మనము అక్కడ దగ్గరనే ఉండి బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అది మొత్తం గడ్డలు కట్టిపోతుంది. అంటే కలుపుతూ ఉండాలన్నమాట. గంజి బాగా మరిగేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఇలా పౌడర్ చేసుకుంటే తొందరగా అవుతుంది జావా మనకి. ఇలా మసులుతున్నప్పుడు మనము ఇలా బాగా మసలాలి, అంటే కొంచెం ఇందులో రవ్వ రవ్వగానే ఉంటుంది, ఉడికినట్టు తెలిసిపోతుంది. ఇప్పుడు కాస్త మసిలినాక మనం సాల్ట్ కొద్దిగానే ఒక గ్లాసు కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక టీ స్పూన్ వేసుకోకండి, కొంచెం తక్కువనే వేసుకోండి. ఎందుకంటే అది చాలా ఉప్పు క్వాంటిటీ అన్నట్టు అనిపిస్తుంది నాకు, అలా కొంచెం ఉప్పు ఉన్నట్టుగా అనిపిస్తుంది ఆ జావాలో ఎందుకో. సో ఇంకా ఇక్కడ గ్లాస్లో తీసుకొని పోస్తున్నాను, తాగేస్తాం. ఇంకా మేమైతే కాస్త చల్లగా చల్లగా ఉంటుంది. దీనివల్ల మన కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మళ్ళీ మనకి చాలా చల్లగా అనిపిస్తుంది ఇది. కొలెస్ట్రాల్ మాత్రం కంపల్సరీ తగ్గుతాయి మనకైతే. సో ఇంకా మేము చాయ్ బదులు బార్లీ జావా తాగేసాం. ఇంక మా ఇల్లు మాపు పెడుతున్నాను. ఇల్లు మాపు పెడుతుంటే మా ఇల్లమ్మ చూడండి, అస్సలు ఇల్లు నన్ను మాపు పెట్టనిస్తలేదు. ఒకటే అదేంటి తాడు ఉంటుంది, అది ఉంటుంది, మాపు దాంతో పట్టుకొని లాగుతూ ఉంటుంది. చేతులకెళ్ళి లాగేసింది చూడు, ఎంత చిన్నది కానీ అస్సలు ఇల్లు తుడవనీయదు. కెనాల్లో వేస్తేనేమో అరుస్తూ ఉంటుంది. రోజు పొద్దున్న సాయంత్రం మాపు పెడతాను అన్నమాట నేను. వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఫుల్ వర్షం పడుతుంది, చాలా అల్లరి పెడుతుంది మళ్ళీ ఇల్లమ్మ అయితే.
అస్సలు ఇల్లు తుడవనిస్తేనే లేదు నాకైతే. ఇంకా కాసేపు ఇల్లు తుడిచే ముందు ఏం చేసేసానంటే మొత్తం అలా కెనాల్ వేసి మొత్తం ఇంక ఇల్లు తుడవడం పెట్టాను, మాప్ పెట్టాను. ఇంకా వీళ్ళకి అన్నం పెట్టేస్తున్నాను. కాస్త అన్నంని మెత్తగా చేశాను. మెత్తగా చేసి మజ్జిగ కొట్టి కాస్త పల్చగా లిక్విడ్ లెక్క చేసేస్తున్నాను. ఎక్కువైతే అప్పుడప్పుడు ఇలా లిక్విడ్ లెక్కనే ఇస్తున్నాను పెరుగుని నేను వాళ్ళకి, ఎందుకంటే సమ్మర్ ఉంది కదా. కానీ ఇది మా మ్యాక్స్కి పెట్టేసాను. మా బాక్స్ మాత్రం అస్సలు తినడు. అన్నం గుడ్డు అంటే ఇష్టము, ఉట్టి పెరుగు తింటాడు, పెరుగన్నం మాత్రం తినడు. మనం తినిపించాలి. మళ్ళీ ఇల్లమ్మ చూడు, ఫస్ట్ దీనికి పెట్టాలి, ఎందుకంటే ఇది తినేసి మళ్ళీ వాళ్ళ దగ్గర పోయిందనుకో, వాళ్ళిద్దరూ వాళ్ళ దగ్గర పోతే వాళ్ళిద్దరు మురుగుతారు అనమాట. సో వానికి పెట్టేశాను.
లంచ్ అయిపోయింది.
ఇక్కడ ఇంకా అన్నం మా వారికి టిఫిన్కి అన్నం అయిపోయింది.
పూరి కర్రీ వల్ల ఆలుగడ్డ పొట్టు పూరి.
కర్రీ వండుతున్నాను, బెండకాయ కర్రీ. సో ఇక్కడ నాష్టా పూరి పూరి ఆలుగడ్డ పూరి ఆలు కర్రీ చేశాను.
పొద్దు పొద్దున ఆకలి వేస్తుంది నాకైతే.